అబ్రహాము దేవుని స్నేహితుడు. నిజమైన స్నేహితుడి లక్షణం ప్రేమించుట. యేసు స్వయంగా చెప్పిన మాట, ఎవరు ఆయన స్నేహితులు? దేవునితో స్నేహం ఎలా కలుగుతుంది? Friendship day special message.
నాలో ఉన్న యేసయ్య, నాతో ఉన్న స్నేహమా, నాలో ఉన్న యేసయ్య, నాతో ఉన్న స్నేహమా, విడువని బంధమా, మరువని స్నేహమా, విడువని బంధమా, మరువని స్నేహమా.
ప్రియమైన మిత్రులారా, ఈ రోజు ఫ్రెండ్షిప్ డే. మన జీవితంలో స్నేహితులు ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. కానీ బైబిల్ మనకు ఒక అద్భుతమైన నిజాన్ని తెలియజేస్తుంది. దేవుడు మనల్ని స్నేహితులుగా పిలవాలంటే మనం ఎలా ఉండాలి? అటువంటి నిజమైన స్నేహితుడిగా దేవుడు ఎవరిని పిలిచాడు? ఈరోజు మనం దీని గురించి తెలుసుకుందాం. అబ్రహాము దేవుని స్నేహితుడు. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం చదువుకుందాం. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడును అను లేఖనము నెరవేర్చబడెను మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. అబ్రహాము తన జీవితంలో దేవుని మాటకు విశ్వాసముతో విధేయత చూపాడు. దేవుడు చెప్పినప్పుడు తన ఊరును వదిలి అజ్ఞాత దేశానికి వెళ్ళాడు. తన కుమారుని కూడా దేవుని కోసం అర్పించేందుకు సిద్ధపడ్డాడు. అటువంటి విశ్వాసం కారణంగా దేవుడు ఆయన్ను తన స్నేహితుడిగా పిలిచాడు. ఇది ఏ విధమైన గౌరవం! దేవుని స్నేహితుడవడం అంటే ఓ ఔన్నత్య స్థానం. నిజమైన స్నేహితుడి లక్షణం ప్రేమించుట. సామెతలు 17వ అధ్యాయం 17వ వచనంలో నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటివాడు సహోదరుడుగా నుండును. మనలో చాలా మంది మంచి రోజుల్లో ఉన్నప్పుడు స్నేహితులై ఉంటారు. కానీ నిజమైన స్నేహితుడు కష్టకాలాల్లో కూడా మన వెంటే ఉండేవాడు. ఇలాంటి ప్రేమను యేసుక్రీస్తు మనపై చూపించాడు. అతను మన పాపాల కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. అంతటి ప్రేమను చూపే స్నేహితుడు ఈ లోకంలో ఎవరూ ఉండరు. యేసు ప్రభువు స్వయంగా చెప్పిన మాట, ఎవరు ఆయన స్నేహితులు? యోహాను సువార్త 15వ అధ్యాయం 14వ వచనం, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై యుందురు. మనకు యేసుతో స్నేహం కావాలంటే ఆయన ఆజ్ఞలను మన జీవితంలో అనుసరించాలి. ఆయన ప్రేమను గ్రహించాలి. అదే ప్రేమను ఇతరులకు చూపించాలి. యేసుతో స్నేహం అనేది మాటల ద్వారా కాదు, ఆచరణ ద్వారా. మన ప్రవర్తనలో, మన జీవిత పరిస్థితిలో ఆయన ఉనికి ప్రతిఫలించాలి. ఈ ఫ్రెండ్షిప్ డే రోజున మన స్నేహితులందరినీ గుర్తు చేసుకోవడం మంచిదే. కానీ దేవునితో మన స్నేహం ఎలా ఉంది అన్న దానిపైన మనం ఆలోచించాలి. అబ్రహాముల విశ్వాసంగా యేసు చెప్పిన ఆజ్ఞల ప్రకారంగా జీవించాలనుకుంటున్నారా?
నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన పరలోక తండ్రి, నీవు అబ్రహామును నమ్మకమైన స్నేహితుడిగా పిలిచినట్టు మమ్మల్ని నీ మాటకు విధేయతగా ఉండే వారిగా చేసి యేసుతో స్నేహితులుగా జీవించే జీవితమును మాకు దయచేయము. మాలోనూ నీ ప్రేమను ప్రతిఫలింపజేసే హృదయాలను ఏర్పరచుము. యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము ప్రభువా, ఆమేన్.
విడువని బంధమా, మరువని స్నేహమా.